నా సినిమా జీవితం ప్రారంభమైన తర్వాత నేను మొట్టమొదటిసారిగా బజవాడ ప్రోగ్రాం ఇవ్వడం ఇదే మొదటిసారి మొట్టమొదటి చిన్నప్పుడు పిల్లల ప్రోగ్రామ్ లోనూ అప్పుడప్పుడు వచ్చి పాటలు పాడుతూ ఉండేదాన్ని ఇక్కడ కి వచ్చి స్టేషన్ స్టేషన్కి వచ్చి నేను పుట్టింది పెరిగింది ఈ ఊరే మొట్టమొదటి నేను డాన్స్ నేర్చుకున్నాను డాన్స్ నేర్చుకున్న తర్వాత ఇక్కడ డాన్స్ ప్రోగ్రామ్ ఇస్తూ ఉండేదాన్ని మొదటి నుంచి మా ఇంట్లో అందరూ కూడా సినిమాలో యాక్ట్ చేస్తే బాగుంటుంది మంచి ఫీచర్స్ ఉన్నాయి బాగా చేస్తుంది డాన్స్ అని చెప్పని అనేవాళ్ళు కానీ చాలా వరకు వ్యతిరేకంగా ఫ్యామిలీ గర్ల్స్ అంతా సినిమా చెప్పని అసలు డాన్స్ వేసుకోవడం మొదలు పెట్టినప్పుడే రెండు మూడు సంవత్సరాలు మా వాళ్ళంతా కొంచెం దూరంగా చూడటం మొదలు పెట్టారు సరే ఫైవ్ వస్తుంది బాగా చేస్తుంది అని కొంతవరకు అభిప్రాయం తెలిసిన తర్వాత నాకు మా ఇంట్లోనే మా పెదనాన్న నాన్నగారు వాళ్ళంతా ఎంకరేజ్ చేసి నన్ను మద్రాసు తీసుకురావడం జరిగింది అక్కడికి వెళ్లిన తర్వాత మొట్టమొదటి జమ్ని స్టూడియోలో ఎవరో తెలిసిన వారు ఉంటే మా నాన్నగారు తీసుకెళ్లారు అక్కడికి తీసుకెళ్తే డాన్స్ చాలా బాగా చేస్తున్నారు చాలా చిన్నపిల్లగా ఉంది ఇంకో రెండు సంవత్సరాలు పోయిన తర్వాత తీసుకురెడ్డి అన్నారు సరే దేవుడి ఏం బాగుండలేదు మనం అక్కడికి పోయి చదువుకోవచ్చు శుభ్రంగా డాన్స్ నేర్చుకోవచ్చు అని చెప్పని ఊరుకున్నాం తర్వాత మళ్ళీ యాభై వేలు పంతొమ్మిది వందల యాభైలో కళాపరిషత్తు కాకినాడ కళాపరిషత్తు డాన్స్ చేసినప్పుడు దోని ఇప్పుడు కృష్ణమర్తి గారు అని చెప్పని వారు నా డాన్స్ చూడటం కచ్చింది అక్కడ ఆయన చూసి నన్ను డ్రెస్ లో సంసారం అనే పిక్చర్ కి తీసుకెళ్లారు నటించడానికి అని చెప్పి వెళ్లిన తర్వాత ఒక వారం రోజులు ఏమో షూటింగ్ లో పనిచేశాను తర్వాత ఏదో బాగుండలేదు అంతగా నటించడం తెలియటం లేదు అని చెప్పని అభిప్రాయపడ్డారు ఇంత పెద్దవాళ్ళంతా నిజంగా వచ్చి ఉండదు అనుకోండి అప్పుడు కొత్త కదా మరి నటించడం అంటే మామూలు స్టేజ్ మీద డాన్సులు చేసేటప్పుడు కూడా నేను ఆడపిల్లలందరూ అసలు డాన్సులు చేసేవాళ్ళం వెళ్ళిన అసలు మగవాళ్ళ పక్కన అసలు డాన్స్ చేసే ఎరగను నేను అలాంటిది పెద్ద హీరో గారు నాగేశ్వరరావు గారి పక్కన తీసుకెళ్ళి మీరు లవ్ సెన్స్ అంతా యాక్ట్ చేయాలి అది అనేటప్పుడు అసలు మొత్తం ఏమి రాకుండా పోయింది పర్వాలేదమ్మా నువ్వు డాన్స్ క్యారెక్టర్ ఇస్తాము ఈ వేషం వద్దలేదు నీకు అనేసారు మెండ్గా ఎలాగైనా సరే నటనలో మాత్రం చాలా ముందుకు రావాలి అనే ఒక పట్టుదల పెరిగింది నాలోనే విజయ సంస్థలో నాకు పిలిగిస్తుండే అవకాశం అంతకుముందు పాతాళిక వచ్చిన డాన్స్ చేశాను డాన్స్ చేసినప్పుడు కేవిరెడ్డి గారు అన్నారండి ఈ అమ్మాయి డాన్స్ చేసేటప్పుడే ఎక్స్ప్రెషన్ బాగా తెలుస్తుంది లాంగ్ షార్ట్ తీసినప్పుడే ఎక్స్ప్రెషన్ చాలా ఇదిగా ఉన్నాయి కొంచెం పర్సనాలిటీ అది ఉంది ఇంకా కొంచెం రెండు మూడు సంవత్సరాల వయసు ఉంటే మాత్రం చాలా మంచి ఆర్టిస్ట్ అయ్యే లక్షణాలు ఉన్నాయి అని చెప్పారంట తర్వాత దేవదాస్ తీయాలని చెప్పని వాళ్ళు ఏదో అభిప్రాయపడ్డారు దేవదాస్ లో నాకు పార్వతి వేష ఇవ్వడానికి చాలా మంది వెనకపాడారు ఎందుకంటే ఏదో డాన్సుల క్యారెక్టర్లే తప్ప అమ్మ చేయగలదా అంత హెవీ క్యారెక్టర్ అని చెప్పని దిఎల్ నారాయణరావు గారు ప్రొడ్యూసర్ ఆయన పెళ్లిజేస్తూ రిలీజ్ అయ్యింటే బెజవాడు వచ్చి పెళ్లిజేస్తూ సావిత్రి పాత్రను చూసి తప్పకుండా బాగుంటుంది అమ్మాయి ఆ క్యారెక్టర్ కి కరెక్ట్ గా ఉంటుంది అని చెప్పి నేను అభిప్రాయపడి ఆ వేషాన్ని దేవదాసుల పార్వతిగా నటించడానికి నాకు అవకాశం వచ్చింది అనమాట అందరూ కూడా ఎంతో భయపెట్టే వాళ్ళు ఎట్లా చేస్తావో నువ్వు చాలా కష్టమైన మా చాలా కష్టమైంది అని చెప్పని ఆ పాత్రని అర్థం చేసుకునేంత వయస్సు లేదు నాకు అప్పట్లో నటన కూడా అంతగా ఎక్కువ తెలిసిన రోజులు అవి ఏదో పెద్దల సహకారంతోనూ ఆ పక్కన తోటి నటినట్లు అందరూ కూడా నేను అభివృద్ధిలోకి రావాలని చెప్పిన ఆశీర్వాదంతో ప్రోత్సహించారు ఆ విషయానికి మాత్రం ఇప్పటికీ ప్రజల్లో కూడా నా అభిమానులందరూ కూడా ఇప్పటికీ దేవదాసు పిక్చర్ పేరు చెప్పిన తర్వాత మిగతా పిక్చర్ పేరు చెప్తారు వంకాయలు బీరకాయలు దోసకాయలు కరేపాకు పచ్చిమిరపకాయలు ఏమిటి కాయగూరలు అమ్మాయి వచ్చింది అనుకుంటున్నారా నేనే నేనే దొంగనవాడిలో మొట్టమొదటి ఈ పిలుపుతో ఈ పేర్లతోనే కదా కాయగూరలు అమ్మటం మొదలు పెడతాం కదా అదొకటి మంచి సరదైన క్యారెక్టర్ దానిలో ఈ రావు ఈ మా ఇంటికి పాట అందులో చాలా ఆల్మోస్ట్ అన్ని పాటలు మంచి పాటలే దొంగనవాడిలో పాటలు క్యారెక్టర్ ఒకటి మొట్టమొదట చేయగలను లేనో నాకే అని వచ్చింది కొంచెం గయ్యాలతనంగా ఉంటుందేమో యాసగా మాట్లాడాలి తెలుగు ఓపెన్ సరిగా వస్తుందో రాదో అని చెప్పని ఆ దానికి తగ్గట్టుగా అందరూ కూడా నాకు నన్ను ప్రోత్సహించి నేను ఆ క్యారెక్టర్కి నా చేత నేను ఎంతవరకు న్యాయం చేకూర్చదని ప్రయత్నించాను ఆ దానికి మీ అందరి ఆశీర్వాదం కూడా నాకు లభించింది అనుకోండి ఆ వేషం కూడా స్వయం సిద్ధ అని చెప్పి చాలా మంచి క్యారెక్టర్ అప్పుడు ఆ రోజుల్లో పాత రోజుల్లో సంతాప్తే యాక్ట్ చేసారు ఈ మధ్య టీవీలో కూడా వేసారు దర్శించింది చాలా మంచి పాత్ర నాకు నచ్చిన పాత్రలో ఆ పాత్ర ఒకటి పుళై గారు ఎంతో ఆయన కొంచెం ఎమోషనల్ మనిషి అయినా కానీ నన్ను నేను పిల్లని కదా అని చెప్పి బుజ్జగించి ఏమే పిల్ల రావే తల్లి నీకు దండబడతాను రావే తల్లి అని చెప్పి నేను ఎప్పుడు కూర్చుంటుంది కూర్చుంటున్నా స్టూడియోలో ఈ పిల్లలు కొంచెం పెద్దది అవుతున్నా గానీ కొంచెం స్టార్ అవుతున్నా గానీ స్టార్ లక్షణాలు ఎంతసేపు చెట్లు ఎక్కువ కూర్చుంటుంది జామకాయలు కూర్చుంది అని చెప్పాను తర్వాత వద్దు కన్నయ్య పాట అంటే నాకు రికార్డింగ్ అప్పటి నుంచి నాకు చాలా ఇంట్రెస్ట్ ఆ పాట అంటే ఈ పాట ఎవరిది ఈ పాట ఎవరి కదా అనేవారు నేను అడుగుతున్నాను కదా అని చెప్పి చెప్పకూడదు అని చెప్పాను తర్వాత ఆ రోజున పాట నీకేను నీ కోసం ఈ పాట రికార్డ్ చేసింది మీ నువ్వే పాడాలి అని చెప్పిన సిచ్యుయేషన్ అంతా చెప్పి నాకెంతో సంతోషం అయింది అనమాట నేను ఈ మధ్య తమిళ డ్రామాలు మొదలు పెట్టాను మొదటి నుంచి చెయ్యాలని చెప్పని అందరు సరదాగా డ్రామాలు కూడా యాక్ట్ చేద్దామని చెప్పాను డ్రామాలకి సినిమాలకి ఏమి కాదంటే ఒక ఐదు నెలలు ఆరు నెలలు చెప్పేసి ఏదో మేము యాక్ట్ చేస్తాం యాక్ట్ చేసిన తర్వాత పిక్చర్ రిలీజ్ అయిన తర్వాత రిజల్ట్ తెలుస్తుంది అనుకోండి కానీ డ్రామా అనేది ఒకసారి స్ట్రెయిట్ గానే ఒక అప్రీసియేషన్ ఉందంటే మాత్రం చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది పర్వాలేదు డ్రామా మనకి మంచి ఇస్తుంది అని చెప్పాను రిజల్ట్స్ వెంటనే తెలుస్తుంది డ్రామా అయితే ఇదైతే కొంచెం రిజల్ట్స్ వచ్చే మనకి కష్టకూర్చని ఎలా ఉంది అని చెప్పని చూసుకోవాలి డ్రామా నడితే అంటే డ్రామా కష్టం అంటారు కానీ నాకు డ్రామా అంత కష్టం అనిపించలేదు ఒక సీన్ యాక్ట్ చేస్తున్నావు అంటే ఇవాళ తీసిన సీన్ పిక్చర్ షూటింగ్ జరిగినప్పుడు మళ్ళీ ఏదో ఒక నెలకో లేకపోతే ఒక పదిహేను రోజుల తర్వాత తీస్తారు ఈ సౌండ్ మెయింటెనెన్స్ కానీ ఏ లెవెల్ అయితే మాట్లాడతాం ఆ లెవెల్ మెయింటైన్ చేసుకోవడం కంటిన్యూటీ మెయింటైన్ చేయటం తర్వాత ఆ సీన్ లో అలా నా రోజు తీసిన డ్రెస్ ఏమిటి హెయిర్ డ్రెస్ ఎలా చేసుకున్నాం ఇవన్నీ గుర్తు పెట్టుకోవడం ఇంకొకటి కూడా చెప్పదలుచుకున్నాను నటీ నటులకు కూడా కొంత రెస్పాన్సిబిలిటీ ఉండాలని చెప్పి అనుకుంటాను ఈ పాట యవన్ శ్రీవారు పాట వారు తమాషాగా ఉంటుంది క్యారెక్టర్ కూడా మంచి క్యారెక్టర్ అనుకోండి మొట్టమొదటి స్టూడెంట్ గా ఉండి తర్వాత ఒక హీరోని ప్రేమించే ప్రేమికురాలుగాను తర్వాత తను ఛాలెంజ్ చేసి లాయర్ గానే తను ఉండిపోవటం క్యారెక్టర్ వెరైటీ ఉన్న క్యారెక్టర్ అని చెప్పాలి దానిలో రంగారావు గారు నేను కోర్టు సీన్ లో మాత్రం నాకు చాలా బాగా నచ్చిన సైన్ అది టీవీ అయితే రేడియో కాబట్టి పాటలు వినిపించాలి మీకు మంచి మనుషులు చిత్రం అయిన తర్వాత ఏదో అన్నుకున్న పిక్చర్ లో అనుకుంటాను హైదరాబాద్ లో షూటింగ్ చేస్తున్నా అప్పుడు ఆ సందర్భంలో ఒక కథ ప్రిపేర్ చేశాము నువ్వు నువ్వు నాగేశ్వరరావు గారు వినాలమ్మా ఆతరే గారు వచ్చి చెప్తారు కదా చెప్తారు అని చెప్పని గారు వచ్చి చెప్పారు ఆ కదే మన ఆతరే గారు వచ్చి చెప్పారు మూగ మనసులు నేను అసలు ముందు మూగ మనసులు కథ విన్నప్పుడు గౌరీ వేషం ఇస్తానని చెప్పారు సరే ఈ వేషం వెయ్యడానికి ఎవరినన్నా తీసుకున్నా తర్వాత ఆ వేషం కానీ లేదండి ఆ వేషం బాగుంది వెరైటీ ఉంది కదా ఓల్డ్ గెటప్ కూడా చేంజ్ ఉంటుంది ఏంటంటే లేదమ్మా రాధ వేషం నువ్వే వేయాలి తప్పకుండాను ఆ క్యారెక్టర్ వాళ్ళు ఎవరు లేరు నువ్వే బాగుంటావు ఆ వేషానికి ఏం చెప్పని ఆత్రి గారు ఆది సుబ్బారావు గారు కూడా పట్టుకొలు పెట్టి ఆ వేషాన్ని చదివించారు ఈనాడు అతి సుబ్బారావు గారు మాలో లేనందుకు మేము అప్పుడప్పుడు చాలా బాధపడుతూ ఉంటాం తను పెద్ద డైరెక్టర్ అనే గర్వం గాని ఒక స్టేటస్ మెయింటైన్ చేసుకోవాలి గానీ అది కాని అది గానీ కొంతమంది ఉంటారు కదా అట్లా కాకుండా ఒక చిన్న పిల్లవాడి లాగా మాతో పాటే మేమంతా ఒక మూడు మూడిగా ఉన్న సీన్ లో యాక్ట్ చేసేటప్పుడు ఆ సీన్ వరకు షార్ట్ వర్క్ యాక్ట్ చేసి మళ్ళీ మామూలుగానే అవుతుంటాం ఎందుకంటే పొద్దు నుంచి రాత్రి మూడ్ లోనే ఉంటే ఇంకా టెన్షన్ ఎక్కువైపోయి అప్పుడప్పుడు చెప్తుంటారు బ్లడ్ ప్రెషర్స్ వచ్చేస్తే మీకు ఎక్కువ మూడ్ లో ఉండొద్దు అని చెప్పి అట్లా కాకుండా ఎంతో ఉత్సాహంగా మమ్మల్ని ఒక స్కూల్ పిల్లల్లాగా ఒక మాస్టర్ లాగా మాతో పాటే ఆయన ఒక స్టూడెంట్ లాగా ఉండి మా అందరి చేత కూడా పని అది అందరూ ఆల్మోస్ట్ అందరూ అడిగే ప్రశ్న ఇది ఏమిటో తెలుసా చెప్తానండి మీరు నటించిన చిత్రాల్లో మీకు నచ్చిన పాత్రలు ఏమిటండి కోడి కోడల్లో సుశీల క్యారెక్టర్ అర్ధాంగిలో పద్మ దొంగనావులో సీత ఆరాధన మంచి మనసులు మూగ మనసులు డాక్టర్ చక్రవర్తి ఎట్లా చెప్పుకుంటేనే మాయా బజారు మనుషులు మమతలు రక్త సంబంధం రక్త సంబంధం అనేప్పటికీ ఒక అన్న చెల్లెళ్ళ అనుబంధం అందుతుంది సార్ అది మేము తమిళ చిత్రంలో నటించాం శివాజీ గారు నేను ఆ చిత్రంలో నటించేటప్పుడు ఒక్కొక్క సన్నివేశంలోనూ ఏ ఎమోషన్ అయితే నటించామో అదే మాదిరి ఒకసారి అన్నయ్య మీరందరూ నన్ను వదిలిపెట్టి వెళ్లిపోతున్నారే అని చెప్పి వచ్చే సన్నివేశం ఉంటుంది అన్న వదిన వీళ్ళందరూ రాధను వదిలిపెట్టి వెళ్లేటప్పుడు అదే సిచ్యువేషన్ తమిళ్ లో తీసినప్పుడు అట్లాగే ఎమోషన్ కంట్రోల్ చేసుకోలేక పడిపోవటం తర్వాత సెటిల్ అన్న వాళ్ళందరూ నాకు అడ్రస్ ఇవ్వడం మొదలుపెట్టారు నటిస్తున్నావు అని చెప్పని తెలుసుకుని నటించాలి గానీ అందులోనే విలీనం అయిపోతే చాలా కష్టం అమ్మా హెవీ క్యారెక్టర్స్ యాక్ చేసేదని నువ్వు ఎక్కువ నుంచి రాత్రి వరకు హెవీ సీన్స్ యాక్ చేసేటప్పుడు కంట్రోల్లో ఉంచుకోవాలి చాలా దారి లేకపోతే నీ నరూస్ దెబ్బతిస్తుంది నరాలు మీద పనిచేస్తుంది అమ్మా ఇవన్నీ అని చెప్పి అడ్రస్ ఇచ్చేవాళ్ళు నాకు మామూలుగా మాలంటే వాళ్ళ ప్రోగ్రామ్ లొస్తే ప్రోగ్రామ్ కి వచ్చినప్పుడు అందరిలాగే ఏదో రేడియో స్టేషన్ లాగే వీళ్ళు కూడా పాటలు వేసేసి వెళ్ళిపోతున్నారు పాటలు కాదు వాళ్ళ మాటలే మాకు ముఖ్యంగా కావాలి అని చెప్పని మీరు లెటర్స్ రాస్తూ ఉంటారు మాకు తెలుస్తూనే ఉంటాయి మేము మేము కూడా ఉంటుంటాను రేడియోలో ఏదో నా చేతనైనంత వరకు నాకు వీలైనంత వరకు నేను మాట్లాడాలని అనుకుంటున్నాను పాటలు ఎక్కువ కంటేను ఒకవేళ పాటలు ఎక్కువ అయితే నన్ను కూడా ఓకే లిస్ట్ లో కట్టద్దు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక డైలాగ్ ని ఎన్ని రకాలుగా చెప్పొచ్చు ఒక సన్నివేశంలో హీరోయిన్ ని నేను ప్రేమించాను నేను ఆరాధించాను మనందరం మొబైల్ చేసుకుందాము అని చెప్పి అడుగుతుంది అనుకోండి సందర్బాబు సార్తో ఆయనకి హీరోకి వీల్లేక లేదు అని చెప్పని తిరస్కరించడం జరుగుతుంది సో అక్కడ ఒక డైలాగ్ చిన్న డైలాగ్ అనుకోండి ఒక నేను చెప్తాను ఏమన్నా నువ్వే నా సర్వస్వం అనుకుని నిన్ను ప్రేమించినందుకు నిన్ను ఆరాధించినందుకు ఇదేనా నువ్వు నాకు చెప్పే సమాధానం రీటేక్ అనమాట ఇది మధ్యలో మా భాషలో అక్కడ కట్ చేసి మళ్ళీ తీసుకుంటాను అనమాట ఇంకొక టైప్ లో చెప్తాను రండి కేమన్నా నువ్వే నా సర్వస్వం అనుకుని నిన్ను ప్రేమించినందుకు ఆరాధించినందుకు ఇదేనా నువ్వు నాకు చెప్పే సమాధానం నువ్వే నా సర్వస్వం అనుకుని నిన్ను ప్రేమించినందుకు నిన్ను ఆరాధించినందుకు చెప్పే సమాధానం అట్లా సాఫ్ట్ గా యాక్ట్ చేసే క్యారెక్టర్స్ కొన్ని ఉంటాయి కొంచెం రఫ్ గాను లౌడ్ గా యాక్ట్ చేసే క్యారెక్టర్స్ కొన్ని ఉంటాయి అదే ఇంకో క్యారెక్టర్ ఏదో మాయా బజార్ లో మాయా ససరేఖ అంటే ఇంకా హాడవడగా ఉంటుంది అనమాట నేను బజార్ లో యాక్ట్ చేసేటప్పుడు మాయా ససరగా యాక్ట్ చేయాల్సిన సీన్స్ లో అమ్మా ఎట్లా చేస్తామంటే నేను ఎంతసేపు రంగారావారు ఏ పక్క వెళ్తే అప్పకట్టు ఆయన ఎట్లా నడుస్తుంటారు ఆయన ఎట్లా మాట్లాడుతుంటారని చూస్తూనే ఉండేదండి ఆ గద ఒకటి చేతికిచ్చారు ఆ గదా పట్టుకున్నారని ఆ రంగారావర్ లాగా ఉండేదని నాకు అప్పుడప్పుడు మ్యూజిక్ అంటే ఎక్కువ ఇష్టం వల్ల ఎప్పుడన్నా రికార్డింగ్ జరుగుతుంటే షూటింగ్ లేని రికార్డింగ్ పెడుతూ ఉంటాను ఒక రోజున మాంగళ్య బలం పాట రికార్డింగ్ అనుకుంటాను రికార్డింగ్ ఉందా అని చెప్పిన ఉన్నదమ్మా ఆయన స్టూడియోలో చెప్పినట్టు రికార్డింగ్ ఉండడం కోసం అని చెప్పిన వెళ్ళాను రెండు భాషల్లో తీసారు ఆ చిత్రం మాంగళి వలన తమిళలోనే మంజు మహిళ అని చెప్పి తీశారు వెను లోకం పాట రికార్డ్ చేస్తున్నారు ఆ వేళ అంత రిహర్సల్ అయిపోయిన టేక్ అని పోయే ముందు ఎవరో కవి గారు వచ్చి పాట అసలు అంటే ఎలా పాడితే పాట ఎంత మంచి పాట అయినా గాని ఆ ఎట్లా ఉంటుంది అనే దానికి బాబా ఆయన ఏదో చెట్ల పాడితే బాగుంటుంది అని చెప్పని పక్కన అంటూనే ఉన్నారు మ్యూజిక్ సంగతి మీకు ఎందుకంటే మీ సాహిత్యం సరిగా ఉందో లేదో చూసుకోండి అని చెప్పని అసలు పాడాల్సింది ఇది వీరికి సరిగ్గా ఉంటే వ్యవహారాలు వింటే లేదు ఎట్లా పడితే ఎట్లా పాడి వినిపించారంటే చెప్పి చూడండి మీతో పాటు ఇంకా మాట్లాడాలనే ఉంది అయినా కానీ టైం ఒకటి ఉంది కదా మరి టైమ్ టైం లేదు అందువల్ల ఈ అవకాశం నాకు లభించినందుకు చాలా సంతోషం మళ్లీ మళ్లీ తరచు మనం కలుసుకుంటాము

Please subscribe to iDream. For more such videos, please subscribe to iDream. For more videos, please subscribe to iDream. And you're watching iDream Media. Please like, share, and subscribe to the channel. And don't forget to subscribe to iDream. Please subscribe iDream Media. Do subscribe to iDream. Subscribe to iDream Media. Do subscribe to iDream Media. Don't forget to subscribe. Click on the button below. Don't forget to subscribe to iDream.